హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే ఫ్రైడే కదా, ఫ్రైడే వచ్చి మార్నింగ్ మార్నింగ్ పూజ అయితే ఇలాగా కంప్లీట్ అయిందనమాట. పూజ అయితే చాలా బాగా జరిగిందండి. నేను 5కి లేచాను అనమాట. నైట్ అంతా ఫుల్ వర్షం అనమాట, కరెంట్ అయితే పోయింది. అందుకని చెప్పి 5కి అయితే మెలకువ అయితే వచ్చేసింది అనమాట. ముందు రోజు నైటే నేను మొత్తం ప్రిపేర్ చేసేసుకొని పడుకున్నాం అనమాట, మా పాప నేను కూడా. మార్నింగ్ అయితే కొంచెం 6కి లేచినా సరే పని అంతా అయిపోద్దని చెప్పి అయితే అనుకున్నాము. కానీ 5కి అయితే మెలకువ అయితే వచ్చేసిందండి. పూజ అయితే ఇలా కంప్లీట్ అయితే చేసుకున్నాను అనమాట. ఇలాగ గ్యాస్ దగ్గర చాలా నీట్గా చేసుకున్నాను ఫ్రెండ్స్. పూజ అయితే అయిపోయాక మా ఊర్లో ఉన్న నూకాలమ్మ టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. అక్కడ వచ్చి ఏక ఆరతులు అయితే ఇస్తారండి. అది నేను 2 ఆరతులు అయితే వీడియో తీసాను అనమాట. ఎందుకంటే వీడియో తీయనివ్వరేమో అని భయం వేసింది, అందుకని చెప్పి 2 అయితే వీడియో తీసాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దర్శనం అయితే చేసుకోండి. చాలా సత్యమైన దేవత అనమాట ఈవిడి. నేనైతే 11 వారాలు వస్తానని అయితే నేను అనుకున్నాను అనమాట. ఇది వచ్చినది 9వ వారం ఫ్రెండ్స్, కంప్లీట్ అయింది. అంటే ఇంకా నేను వచ్చి 2 వారాలు చేయాలన్నమాట. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది కదా, గుడికి కూడా వెళ్ళొచ్చేసామన్నమాట. ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ చేద్దామని అయితే నేను ఇడ్లీ అయితే పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా మా బన్నీగాడిని. మా బన్నీగాడికి అయితే నేను టిఫిన్ పెట్టలేదన్నమాట, ఎందుకంటే పిల్లలకైతే పెట్టాను, ఆయన కూడా చేసేసారనమాట. బన్నీగాడు నేను అయితే తినలేదు, వాడికి నాకైతే ఇడ్లీ అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇడ్లీ అయితే నేను మార్నింగే వేసేసాను అనమాట. ఇడ్లీ వేసేసి టమోటో కొత్తిమీర చట్నీ అయితే చేసేసాను అనమాట. చేసేసి పిల్లలకి లంచ్ ప్రిపేర్ చేస్తాను కదా, వాళ్ళని అయితే స్కూల్కి పంపించేసి నేను పూజ చేసుకొని అప్పుడైతే నేను గుడికి అనేది వెళ్ళాను. ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. నాది వీడియో చాలా లేట్గా అప్లోడ్ అవుతుందండి, ఇంక నుంచి కంటిన్యూగా అయితే వీడియోస్ అయితే పెడతానమాట. నా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తున్నాను అనమాట. ఎందుకంటే మాది పిండి వ్యాపారం కదా, పప్పులు అయితే నానబెట్టుకోవాలి. ఇదిగోండి బన్నీగాడికి ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను. వాడికి చట్నీ పెట్టకుండా ఉత్తి ఇడ్లీ అయితే తినడనమాట. ఉత్తి ఇడ్లీ పెట్టాను, తినకుండా పక్కన పెట్టాడు. ఇప్పుడైతే పప్పులు నానబెట్టడానికి అయితే నేను సాయిగుళ్ళు అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇవి నీట్గా 1కి 2 సార్లు కడిగి అప్పుడైతే నేను నానబెట్టుకుంటానండి. ఇంకా రుబ్బేటప్పుడైతే కడగను అనమాట. ఇంకా ఇవైతే నేను ఫస్ట్ అయితే నేను దోశలకైతే నానబెట్టుకుంటానండి. ఉన్నాయి ఇడ్లీకి ఈ బ్లాక్ టబ్లో అయితే ఇడ్లీకి వేస్తానమాట. అదైతే నేను దోశలకి గ్రైండర్లో పప్పు వేసాక అప్పుడైతే కడిగి నానబెట్టుకుంటాను, ఎందుకంటే ఎక్కువసేపు నానితే పిండి వదగదనమాట.
ఇప్పుడైతే ఫస్ట్ విఘ్నేశ్వరుని తలుచుకొని అయితే నేను ఒక గ్లాస్ అయితే దోశలకు వేసేస్తున్నానండి. తర్వాత ఇడ్లీకి వేస్తానన్నమాట. ఫస్ట్ మనం ఏ పని చేసినా సరే దేవుణ్ణి అయితే తలుచుకోవాలన్నమాట. అందులో ముందు మెయిన్ విఘ్నేశ్వరుణ్ణి అయితే తలుచుకోవాలి. ఇవైతే వేసేసుకొని నేను నానబెట్టేసుకుంటాను. ఎందుకంటే సాయిగుళ్ళు అనేది 1కి 2 సార్లు కడుక్కోకపోతే స్మెల్ వచ్చేస్తాయండి. కడుక్కోవాలి, ఎందుకంటే మనం బయటకు అమ్మేదైనా సరే మనం నీట్నెస్గా చేసి ఇవ్వాలన్నమాట. ఇప్పుడైతే ఇవి నేను ట్యాప్ దగ్గర పట్టుకెళ్ళి కడిగేస్తానండి. కడిగేసి అయితే నానబెట్టేసుకుంటాను. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న పొట్లం కూడా నేను దోశలకైతే వేసేస్తున్నాను అనమాట. దీనికి దోశలకు వచ్చి నేను 3/4 కేజీ కేజీ వేస్తానండి. ఇడ్లీకి వచ్చేసరికి అయితే 3 కేజీలు వేస్తానన్నమాట. ఓకే అండి, తులసికోట దగ్గర కూడా నేను పువ్వులు పెట్టుకొని దండం అయితే పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడైతే నేను గుళ్ళు అయితే క్లీన్ చేసుకుంటాక తెచ్చుకుంటున్నాను అనమాట. వీడియో అయితే నేను మామూలుగానే పెట్టాను. ఇది ఏంటంటే షార్ట్ వీడియో వచ్చినట్టు వచ్చేస్తుందండి. ఏమన్నా ఇబ్బందిగా ఉంటే ఏమనుకోవద్దు. నెక్స్ట్ టైం వీడియో ఇంకా క్లారిటీగా పెట్టేలాగైతే ట్రై చేస్తాను నేను. ఫ్రెండ్స్, నాకు కొత్తేనండి, కాకపోతే నేను యూట్యూబ్ పెట్టయితే నేను 3 years అవుతుంది. కానీ నేనైతే వీడియోస్ అయితే డైలీ అప్లోడ్ అయితే చేయట్లేదండి. ఎప్పుడో గుర్తొచ్చినప్పుడు చేస్తున్నాను అనమాట. ఎందుకంటే నాకంట వెనకాల పెట్టిన వాళ్ళు అందరూ కూడా సక్సెస్ అయిపోయారు. నేను కూడా సక్సెస్ అవ్వాలని ఈ రోజున స్టార్ట్ చేస్తున్నాను అనమాట. శుక్రవారం అనేది మంచిదని చెప్పి. ఫ్రెండ్స్, మీరు సపోర్ట్ అయితే చేయండి నాకు. ఇవైతే నానబెట్టేసుకుంటున్నానండి క్లీన్ చేసేసి. ఒకవేళ ఏమన్నా తెలియక ఏదన్నా తప్పులు ఏమన్నా ఉంటే కనుక మీరు కామెంట్స్లో చెప్పండి, నేను దాన్ని సరి చేసుకుంటాను. ఓకే అండి, ఫైనల్గా అయితే బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది కదా. పప్పులు కూడా నేను నానబెట్టేసాను. ఇప్పుడైతే టీ అయితే పెట్టమన్నారనమాట. అందుకనే చెప్పి ఫ్రిడ్జ్లోంచి పాలు తీసుకొని టీ పెడదామని అయితే తీస్తున్నాను.
ఇప్పుడైతే టీ పెట్టేసుకొని నేను వంట అయితే స్టార్ట్ చేసుకోవాలన్నమాట. పప్పు మామిడికాయ అయితే చేద్దాం అనుకుంటున్నానండి. మార్నింగ్ పిల్లలకైతే నేను ఆలూ ఫ్రై చేశాను అనమాట. ఫ్రెండ్స్, గ్యాస్కి వచ్చి ఇలా బొట్లు పెట్టుకుంటాం అంటే ఎంతమందికి ఇష్టం అండి? నాకైతే చాలా ఇష్టం అనమాట. మా అమ్మగారు కూడా ఇలాగే పెడతారు, నాకు కూడా ఇష్టమేనండి. అందుకని చెప్పి మార్నింగ్ మార్నింగ్ మా పాప లేవంగానే గ్రైండర్కి స్టవ్కి బొట్లు పెట్టేసి గడపలకు కూడా పసుపు రాసి బొట్లు అయితే పెట్టేసిందండి. ఇప్పుడైతే నేనైతే టీ పెట్టేసుకుంటున్నాను. మా వారికి నాకే కదండి, అందుకని కొంచెం పాలు వేస్తున్నాను అనమాట, సరిపోతుంది. ఇద్దరికైతే టీ పెట్టేసుకొని ఇంకా అప్పటి నుంచి వంట అయితే స్టార్ట్ చేయాలండి. దీంట్లోకైతే కాఫీ పొడి, సారీ టీ పొడి, షుగర్ అయితే వేసేసుకొని నేను వంటకైతే ప్రిపేర్ చేసుకుంటాను. టీ పొడి అయితే వేసేసుకున్నాను. దీంట్లోకి షుగర్ కూడా 2 స్పూన్లు అయితే యాడ్ చేసుకుంటాను. ఇలాగ రోలుకి బొట్లు పెట్టుకుంటామంటే ఎంతమందికి ఇష్టమండి? అసలు చాలా అందంగా ఉంటుందన్నమాట. గ్యాస్ గట్టు పైన ఇలాగ బొట్లు పెట్టుకొని ఫ్లవర్స్ అయితే పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. మనకి చూడటానికి కూడా అట్రాక్టివ్గా ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. మార్నింగ్ పిల్లలకి ఆలూ ఫ్రై చేస్తాను అన్నాను కదా, అదైతే వాళ్ళకి సరిపడా చేసేసానండి. ఎందుకంటే మాకు మళ్ళీ చేసుకుంటానన్నమాట వంట, అందుకని చెప్పి పిల్లలకి చేసేటప్పుడే చేసుకుంటే రైస్ అది చల్లారిపోయి బాగోదు కదండి అని అందుకని చెప్పి వాళ్ళకి సపరేట్గా చేస్తానన్నమాట. బాయ్ అండి.